సికింద్రాబాద్ పెద్దపల్లి కాంగ్రెస్ టికెట్లు మార్పు. గడ్డం వంశీ, దానం నాగేందర్ల పైన పునరాలోచన. వంశీని తీవ్రంగా వ్యతిరేకిస్తున్న స్థానిక నాయకులు. ఒకే కుటుంబానికి 3 పదవుల అన్న నినాదం. అవకాశం ఇవ్వాలంటున్న మాదిగ సామాజిక వర్గం. దీంతో వంశీని తప్పించే యోచనలో కాంగ్రెస్ పార్టీ. దానం నాగేందర్ పైన కాంగ్రెస్ శ్రేణుల్లో అసంతృప్తి, మార్చాల్సిందేనంటూ పట్టుబడుతున్న నాయకులు. ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయని దానము, అదే కండిషన్తో పార్టీలోకి తీసుకున్న కాంగ్రెస్. దానం వ్యవహారం పైన అధిష్టానం గుస్సా, మళ్లీ తెర మీదకు బొంతు రామ్మోహన్ పేరు. ఈ విధంగా ఉందా కథ. ఇప్పుడు ఏమైందంటే ఈయనకేమో మాల సామాజిక వర్గం. ఎవరు? గడ్డం వివేకోల కొడుకు గడ్డం వంశీ. ఈయన మాల సామాజిక వర్గము. ఈయన ఆల్రెడీ వీళ్ళ ఫ్యామిలీలో ఇద్దరికి టికెట్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఒకటి బెల్లంపల్లి నుంచి వీళ్ళ పెదనాయన ఎవరు వినోద్, వీళ్ళ నాయన చెన్నూరు నుంచి ఎమ్మెల్యే. సో ఇద్దరికి ఉన్నారు, మూడో టికెట్ కూడా ఇస్తారా అని చెప్పేసి ఈయన మీద వ్యతిరేకత పార్టీలో వస్తుంది. మరొక వైపు అందరూ మాలలకే ఇస్తా ఉన్నారు, మాదిగలకు ఇవ్వట్లేదు, మాదిగలకు అన్యాయం జరుగుతూ ఉందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీలో అన్యాయం జరుగుతూ ఉందని ఇప్పటికే చాలామంది మాట్లాడడం జరిగింది. ఇప్పుడు మన ఎవరు మన మాట్లాడి చూసినావా, ఆయన పేరు మన మహబూబ్నగర్లో. సో ఇట్లాంటి వాళ్ళందరూ కూడా మాట్లాడడం జరిగింది. సో ఇట్లా మరి ఈయన మాల సామాజిక వర్గం కాబట్టి మాదిగలకు ప్రాధాన్యం ఇవ్వాలి, మాదిగలకు టికెట్ ఇవ్వాలని చెప్పేసి అక్కడ స్థానిక లీడర్లు చెప్తా ఉన్నారు. ఇక దానం నాగేందర్ పార్టీలోకి వచ్చినప్పుడే నువ్వు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తేనే ఎంపీ టికెట్ ఇస్తామన్నటువంటి ఒక కండిషన్తో వచ్చిందంట. ఆయన అట్లా చేస్తాను ఒప్పుకున్నాడు. ఇప్పుడు ఆయన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తేందుకు ఇంట్రెస్ట్ చూపించడం లేదు. దాంతో అధిష్టానం సీరియస్ అయింది. అధిష్టానం ఈయనను మార్చేసి బొంతు రామ్మోహన్కి వాళ్ళని చూస్తూ ఉన్నది అని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. మరి ఎంతవరకు ఏంది అనేది చూడాలి. ఇక వాల్మీకి బోయలను కించపరిచిన సీఎం రేవంత్, ఇక అందరినీ కించపరచుడైనా కించపరచిన వాళ్ళని ఎవరున్నారు? వాల్మీకి బోయలను కూడా కించపరచు అంట. వాళ్ళు ఏది పడితే అది మాట్లాడతారంటూ వ్యాఖ్యలు. సీఎం తీరుపైన సర్వత్రా విమర్శలు. ఇంకా నిన్న ఈయన కూర్చొని మాట్లాడుతూ ఉంటే వాల్మీకి వాళ్ళని ఏ విధంగా అది చేస్తా ఉన్నాడు చూడండి. ఏమంటాడు, వాళ్ళు ఏది పడితే అది మాట్లాడతారు, ఇది పార్టీ కార్యక్రమం అదని చెప్పేసి, అంటే వాళ్ళని తక్కువ చేసి మాట్లాడడం అనమాట ఇలా ఇంటెన్షన్.
వాళ్ళ డిమాండ్స్ ఏందో ఒకసారి మీరు మాట్లాడి చెప్పు. వాళ్ళ డిమాండ్స్ ఏందో ఒకసారి మీరు మాట్లాడి చెప్పు. వాళ్ళు ఉపన్యాసాలు ఏది పడితే వాళ్ళు ఉపన్యాసాలు ఏది పడితే వాళ్ళు ఉపన్యాసాలు ఏది పడితే ఏది పడితే అది మాట్లాడి తిరుక్కుంటాం. ఇది కాంగ్రెస్ ఆఫీస్. ఏది పడితే అది మాట్లాడి తిరుక్కుంటాం. ఇది కాంగ్రెస్ ఆఫీస్. ఏది పడితే అది మాట్లాడి తిరుక్కుంటాం. ఇది కాంగ్రెస్ ఆఫీస్.
అదే ఏది పడితే అది మాట్లాడతారు, ఇది పార్టీ ఆఫీసు కాబట్టి నువ్వు మాట్లాడి సెట్ చేయి, నేను వాళ్ళతో మాట్లాడను, వాళ్ళు చాలా చిన్నోళ్ళు కిందోళ్ళు కాబట్టి వాళ్ళతో మాట్లాడను అని రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు అనమాట. ఇంత అహంకారం అవసరం రేవంత్ రెడ్డి? నువ్వు వాళ్ళ ఓట్లు వేయకుండా నువ్వు ముఖ్యమంత్రి అయినవా? వాళ్ళ ఓట్లు వేయకుండానే నువ్వు ఇలా ఎమ్మెల్యే అయినవా? చూపిస్తారు రేపు నీకు పార్లమెంట్ ఎన్నికల్లా చూపిస్తారు తప్పకుండా.